Chidambaram Nataraja ఆలయం తమిళనాడులో ఉన్న ఒక ప్రసిద్ధ శైవ దేవాలయం. పైకప్పు మనిషి జీవితానికి ఒక గొప్ప నిదర్శనంగా పరిగణించబడుతోంది. ఈ ఆలయం శివుడి నటరాజ రూపానికి ప్రసిద్ధి పొందింది. ఇక్కడ శివుడు ఆనంద తాండవంలో కనిపిస్తాడు. ఆలయం పైకప్పు, దాని నిర్మాణం ఆధ్యాత్మిక అలాగే తాత్విక జీవన సందేశాలను సూచిస్తాయి. ఈ విషయాల్ని ఈ క్రింది విధంగా అర్థం చేసుకోవచ్చు. చిదంబరం నటరాజ ఆలయ గర్భగుడి పైన ఉన్న బంగారు కప్పు ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకులతో అలంకరించబడి ఉంటుంది. ఈ సంఖ్య మానవుడు రోజుకు సగటున తీసుకునే శ్వాసల సంఖ్యను సూచిస్తుందని చెబుతారు. ఇది మనిషి జీవన ప్రక్రియలో శ్వాస యొక్క ప్రాముఖ్యతను మరియు దాని ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం సాధించే అవకాశాన్ని సూచిస్తోంది. మనిషి జీవితంలో శ్వాస అనేది కేవలం శారీరక క్రియ కాదు, ఆధ్యాత్మిక సాధనకు ఒక సాధనం. శ్వాసను అవగాహనతో నియంత్రించడం ద్వారా మనస్సును శాంతపరిచి ఆత్మజ్ఞానం వైపు పయనించవచ్చు. నటరాజుడు తాండవ నృత్యం చేస్తున్న భంగిమ జీవన చక్రాన్ని సూచిస్తుంది. సృష్టి, స్థితి, లయం, మాయ, మోక్షం. ఈ ఆలయం పైకప్పు ఈ నృత్యాన్ని రక్షించే ఆవరణగా ఉంటుంది. అది మనిషి జీవితంలోని వివిధ దశలను జననం, జీవనం, మరణం, మోక్షాన్ని సూచిస్తుంది. ఆలయ నిర్మాణం మానవ శరీరానికి ఒక రూపకం. గర్భగుడి పైన ఉన్న బంగారు పైకప్పు మనిషి యొక్క ఆధ్యాత్మిక కేంద్రాన్ని సూచిస్తుంది.